రైట్, నిన్న జరిగినటువంటి Nagar Karnool Domalpenta దగ్గర SLBC tunnel పనుల్లో ఏదైతే ప్రమాదం జరిగిందో దీనిపై దేశంలోని ప్రముఖులంతా కూడా స్పందిస్తున్నారు. అయితే నిన్న మోడీ ఫోన్ చేసి పరిస్థితిపై ఆరా తీయగా ఈ ఆదివారం రోజున రాహుల్ గాంధీ స్వయంగా రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి ఏంటి ప్రమాదం ఎలా జరిగింది, ఎంతమంది దాంట్లో గల్లంతయ్యారు, అక్కడ సహాయక చర్యలు ఏ విధంగా జరుగుతున్నాయి అనే విషయాలపై ఆయన ఆరా తీశారు. అయితే దీనికి సంబంధించి రేవంత్ రెడ్డి కూడా రాహుల్ గాంధీకి ఇక్కడ జరుగుతున్నటువంటి సహాయ కార్యక్రమాలు ఏ విధంగా జరుగుతున్నాయి, మొత్తం ఆరు మంది గల్లంతైన గల్లంతైనట్లు ఇంతవరకు సమాచారం అనుకుంది. మరొకవైపు ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా సింగరేణి బృందాలు అన్నీ కూడా ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాయి. గత రెండు రోజులుగా సహాయక చర్యలు చేస్తున్నప్పటికీ అయితే వాటరు, అదేవిధంగా మట్టి ఇవన్నీ అక్కడ అడ్డు ఉండడం వల్ల ఎన్డీఆర్ఎఫ్ బృందాలు లోపలికి వెళ్ళలేకపోతున్నాయనే విషయాన్ని రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి సూచించినట్లు సమాచారం మనకు అందుతుంది. సో ఈ టన్నల్ ప్రమాదానికి సంబంధించి మొత్తం ఎనిమిది మంది గల్లంతైనట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే మంత్రులు ఇద్దరు ఉత్తమ్, అదేవిధంగా జూపల్లి, వీళ్ళిద్దరు కూడా అక్కడే ఉండి సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. జూపల్లి అయితే ఎన్డీఆర్ఎఫ్ బృందాలతో కలిసి టన్నల్ లోపల వరకు వెళ్ళిచ్చినట్లు కూడా మనకు సమాచారం అందుతుంది. దాదాపు మూడు వందల ఒక్క మంది సభ్యులు ఈ ప్రమాదంపై అక్కడే పనిచేస్తున్నారు. నిరంతరం ఎవరైతే లోపల గల్లంతయ్యారో వాళ్ళ ఆచూకీ కోసం ప్రయత్నిస్తున్నారు. కానీ కొన్ని అవాంతరాలు రావడం వల్ల పూర్తి స్థాయిలో లోపలికి వెళ్ళలేకపోతున్నామని చెప్పి రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డి వివరించినట్లు మనకు తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఒక ఇలాంటి కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉన్నా కూడా ఏదో ఒక చిన్న చిన్న పొరపాట్లు జరుగుతుంటాయి. అలాంటప్పుడు ఇట్లా చాలామందిని మనం మన ఆత్మీయులు కావచ్చు, వీళ్ళందరూ మనం కోల్పోవాల్సి వస్తుంది. సో దీనిపై దేశమంతా కూడా దిగ్భ్రాంతి దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తుంది. ఇలాంటి ఘటనలు మళ్ళీ కూడా పునరావృతం కాకుండా ఉంటే బాగుంటుందని చెప్పి అందరూ కూడా కోరుకుంటున్నారు. అయితే దీనిపైన అందరూ ఇప్పుడున్నటువంటి ఇప్పటివరకు ఏమేమి సహాయక చర్యలు జరిగాయి, ఎంతమంది ఎవరైనా కాపాడగలిగామా, లేకపోతే ఇంకా ఎంతమంది అక్కడ ఉన్నారు, ఇవన్నీ కూడా అందరూ ఒక్కొక్కరుగా ఫోన్ చేసి కనుక్కోవడం ఒక రకంగా మంచి విషయం. ఎందుకంటే సాటి మనిషికి ప్రమాదం జరిగినప్పుడు మనలో ఉన్నటువంటి మానవత్వం మేల్కొని ఎలా ఉన్నారు, అక్కడ ప్రమాదం ఎలా జరిగిందనే విషయాలు ఆరా తీస్తున్నారు. అటు మోడీ ఇటు రాహుల్ గాంధీ ఇద్దరు కూడా రేవంత్ రెడ్డికి ఫోన్ చేసి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకున్నారు. అయితే కొన్ని ఆటంకాల వల్ల లోపలికి వెళ్ళలేకపోతున్న బృందాలు కూడా సాధ్యమైనంత మేర లోక లోపల ఎవరైతే ఇరుక్కుపోయారో వాళ్ళు క్షేమంగా బయటపడతారా లేదా అన్న సందేహాలు ఉన్నప్పటికీ మనమైతే మాత్రం క్షేమంగా బయటపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం.